Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో గురువారం లక్కిరెడ్డిపల్లె మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎస్ఎండి షఫీ నాయక్ పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సమావేశానికి మంత్రులు మండిపల్లె రాంప్రసాద్ రెడ్డి, సత్యకుమార్ యాదవ్ హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, బంధుమిత్రులు హాజరై ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
చట్టము 1966 నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తిస్తూ రైతు సంక్షేమకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలని దేవుడి మీద ప్రమాణం చేయించున్నాను.
మార్కెట్ చట్టం 1966 నిబంధనలు లోబడి నా విధులు నిర్వహిస్తూ రాయచోటి సంక్షేమంకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధి కృషి చేస్తానని దేవుని ప్రమాణం చేస్తున్నాను.
నేను ఈ దినమున అనగా తేదీ 11/9/2025 పదవి బాధ్యతను స్వీకరించున్నాను.
ఈ దినమున అనగా తేదీ 11/9/2025 పదవి బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
మంత్రులు సత్యకుమార్ యాదవ్, మండిపల్లె రాంప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా సమావేశంలో ప్రసంగిస్తూ,
హంద్రీనీవా మనకు రావట్లేదు కదా, పక్కన మదనపల్లికి పుంగనూరుకి వస్తుంది, సెకండ్ ఫేజ్ లో వస్తుంది. దాన్ని ఇవాళ ఆధునికీకరించి వైడనింగ్ చేసి ఇవాళ క్యారింగ్ కెపాసిటీని పెంచి ఇవాళ శ్రీశైలం నుంచి కుప్పం దాకా దానిలో ప్రతి నియోజకవర్గం నుంచి, నా ధర్మవరం నియోజకవర్గంలో కూడా అత్యంత వెనుకబడిన ప్రాంతం, కరువు కాటకాలతో పీడించబడుతున్న ముదిగుబ్బ బత్తలపల్లి ప్రాంతానికి కూడా ఇవాళ 17 చెరువులు మొన్ననే నేను నింపొచ్చిన, అన్ని వాళ్ళు కూడా పూర్తి చేశారు. ఈ
రాయచోటి ప్రాంతానికి, రాయచోటి నియోజకవర్గానికి ఇప్పటికే 5 డైరెక్టర్లు స్టేట్ డైరెక్టర్లుగా ఒక చైర్మన్ గా కేటాయించడం జరిగింది. వాళ్ళందరికీ సభాముఖంగా వారిరువురికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా పాలయేకుల వర్గానికి చెందిన నాగేశ్వర నాయుడు గారికి ఈరోజు స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అది చాలా గర్వకారణం. అలాగే యాదవ కులానికి సంబంధించి రెడ్డయ్య యాదవ్ గారికి ఇక్కడ ఫారెస్ట్ బోర్డులో డైరెక్టర్ గా నియమించడం జరిగింది. అలాగే కుమ్మరి సామాజిక వర్గానికి చెందిన వారికి కూడా ఇక్కడ కేటాయించడం, వడ్డర్ సామాజిక వర్గానికి చెందిన రమణ ఎవరైతే చైతన్య స్కూల్స్ రమణ ఉన్నారో వాళ్ళకు కూడా డైరెక్టర్ గా కేటాయించడం జరిగింది. అలాగే మస్తాన్ బి గారికి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా మన నియోజకవర్గాల్లో ఒక 5 నుంచి 10 డైరెక్టర్ల పదవులు తప్పకుండా వస్తాయి. ఎవరైతే పార్టీ కోసం పనిచేసినారో అన్ని సామాజిక వర్గాలకు తప్పకుండా ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో లోకేష్ బాబు గారి యొక్క చొరవతో తప్పకుండా మంచి జరుగుతుంది. రాబోయే కాలంలో ఏవైతే పంచాయతీ, మున్సిపాలిటీ అలాగే జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా తప్పకుండా ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తున్నారో, పార్టీ కోసం కష్టపడుతున్నారో వాళ్ళందరికీ టికెట్లు ఇక్కడి నుంచి ఇప్పించుకొని మాకొకరికే కాదు మాతో పాటు మనం అందరం అనే విధంగా మిమ్మల్ని అందరినీ గెలిపించుకొని మీ కుర్చీల్లో మీరు కూర్చుకునే విధంగా నేను పనిచేస్తానని మరొక్కసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
లక్కిరెడ్డిపల్లె మార్కెట్ కమిటీ చైర్మన్ ఎస్ఎండి షఫీ నాయక్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఈ ఘనత మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నగారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి దక్కాలి. అది కాకుండా నేను 20 ఏళ్ళ నుంచి ఒకే పార్టీలో కష్టపడుతున్నాను, ఒక కార్యకర్తగా ఉన్నాను. కానీ నేనైతే ఒక మా నాన్న కానీ మా తాతల నుంచి ఒకరి నుంచి వేరే రాజకీయ పరంగా అయితే పైకి రాలేదు. కానీ 20 ఏళ్ళ నుంచి ఒకే పార్టీ జెండా మోసాను. ఈరోజు పార్టీ గుర్తించి బీసీ మైనార్టీలకు లక్కిరెడ్డిపల్లెలో 50 ఏళ్ళ చరిత్రలో ఎవరికి కూడా ఇంతవరకు ఒక మార్కెట్ చైర్మన్ దక్కలేదు. ఈసారి మండిపల్లి రామప్రసాద్ గారు, రామలక్ష్మణ్ ఇద్దరు కలిసి ఈరోజు నాకు పార్టీ మార్కెట్ చైర్మన్ చేశారు. వాళ్ళందరికీ మరియు చంద్రబాబు సార్ గారికి, మరియు పవన్ కళ్యాణ్ సార్ గారికి, మరియు నారా లోకేష్ గారికి అందరికీ ధన్యవాదాలు. రైతులకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా మా మినిస్టర్ తీసుకువెళ్ళి తక్షణం తీర్చేదానికి కృషి చేస్తామన్నా. మార్కెట్ కమిటీలో మాకు ఇంతకు 50 ఏళ్ళ నుంచి ఏ రోజు కూడా మార్కెట్ మాకు జరగలేదు, అక్కడ సంత జరగలేదు. నెక్స్ట్ వారం నుంచి ప్రతి మంగళవారము మార్కెట్ జరపాలని మినిస్టర్ గారు సార్ అడిగాను, ఓకే అన్నారు సార్ గారు. ఆ తర్వాత మార్కెట్ జరపాలనుకున్నాను. ఉచితంగా రుసుము చెల్లికుండా, ఎటువంటి రుసుము చెల్లికుండా ప్రజలు, మామూలు వ్యాపారస్తులు వచ్చి ఉచితంగా వ్యాపారం చేసుకుని వెళ్ళవచ్చు. వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించారు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.